Welcome to T G twenty four T V. నేను సుమలత. మహాత్మా గాంధీ జయంతి వేడుకల ఏర్పాట్లన్నీ మంగళవారంలోగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అధికారులను ఆదేశించారు. సోమవారం బాపు ఘాట్ను సందర్శించి బాపు సమాధి, సెంట్రల్ హాల్, గాంధీ విగ్రహం వద్ద ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొని శాఖల వారీగా ఏర్పాట్లను సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అక్టోబర్ రెండున గాంధీ జయంతి రోజున రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఉదయం ఆరు గంటలకు, రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఉదయం పది గంటలకు బాపు ఘాట్లో మహాత్మా గాంధీకి నివాళులర్పిస్తారని కలెక్టర్ తెలిపారు. బాపు ఘాట్లో ఏర్పాట్లు అన్ని మంగళవారం సాయంత్రంలోగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. రిసెప్షన్, బాపు సమాధి, సెంట్రల్ హాల్లో శ్రద్ధాంజలి కార్యక్రమం, అలాగే గాంధీ విగ్రహం వద్ద ఏర్పాట్లు ఘనంగా ఉండాలని సూచించారు. ప్రోటోకాల్ తప్పక పాటించాలని, గ్యాలరీలు, బ్యారికేడ్లు ఏర్పాటు పటిష్టంగా ఉండాలని ఆదేశించారు. ఘాట్తో పాటు ఇతర ప్రాంతాలలో పారిశుద్ధ్యం పనులు పూర్తి చేసి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలని ఆదేశించారు. విద్యాశాఖ ఆధ్వర్యంలో రెండు వందల విద్యార్థులు వస్తారని, వారికి అరటి పండ్లు, నీరు, బటర్ మిల్క్ అందించాలని సూచించారు. ముఖ్యంగా కార్యక్రమం ముగిసే వరకు నిరంతరం విద్యుత్ ఉండాలని, అలాగే సౌండ్ ప్రూఫ్ జనరేటర్ ఏర్పాటు చేయాలని అన్నారు. పూల ద్వారా సుందరీకరణ చేయుటలో ఎక్కడ కూడా రాజీ పడొద్దని, వాటర్ ప్రూఫ్ టెంట్లు ఏర్పాటు చేయాలన్నారు. రెండు మెడికల్ శిబిరాల ఏర్పాటుతో పాటు అంబులెన్స్ను అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. అదేవిధంగా కార్యక్రమం లైవ్తో పాటు సర్వమత ప్రార్థనలు నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో D C P Chandrasekhar, R D O Mahipal, D E O R Rohini, tahsildar Ahalya Reddy, ఉద్యానవన శాఖ ఆర్అండ్బి, ఈఈ ఎలక్ట్రిసిటీ, పోలీసు, ఇతర శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Please subscribe the T G twenty-four T V.
T G twenty four के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
T G twenty four T V subscribe చేయండి.
Uh, subscribe the T G twenty-four channel and uh, give a support to this T V channel.
Hello everyone, please subscribe T G twenty-four T V. Thank you so much.
T G twenty four T V అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to T G twenty-four T V.
Uh, so please subscribe T G twenty-four T V.
Subscribe to T G twenty-four T V.
Please subscribe T G twenty-four T V.
ముఖ్యంగా ఈరోజు టీజీ ట్వంటీ ఫోర్ టీవీ చక్కటి వార్తలను, ముందు ముందుకు ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి టీజీ ట్వంటీ ఫోర్లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So TG twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.